కాదు. ఎంతమంది చూస్తున్నారు ఇది? ఎంతమంది? ఇది ఉత్తి కాగితం కదా. ఇది ఏమైపోయింది? వంగిపోయింది. అవునా కదా? ఇది పడిపోతుంది, వంగిపోతుంది, ఏం అర్థం కావట్లేదు. కానీ కొద్దిసేపు అయిన తర్వాత నేను ఏం చేస్తానంటే ఈ ఖాళీ పేపర్ని చెప్పండి.
నలిపారు.
నలిపారు, అంతేనా? నలిపిన తర్వాత తెరవండి ఒకసారి.
స్ట్రైట్గా.
చెప్పండి, ఏమైంది?
స్ట్రైట్గా ఉంది.
ఏమైంది?
స్ట్రైట్గా ఉంది.
నిలుచుందా?
నిటారుగా.
ఆ పేపర్ పట్టుకురా నాన్న చిన్ను. దీనికి దీనికి తేడా. వంగిపోయిందా లేదా? పడిపోయిందా లేదా? అవునా కదా?
అవును.
ఇదే పేపర్ ఇలా నలపబడ్డ తర్వాత, తెరిచిన తర్వాత ముందు వంగిపోయింది, ముందు వంగిపోయింది. ఇప్పుడు వంగుతుందా?
వంగట్లేదు.
ఇప్పుడు పడిపోతుందా? పడట్లే. మనం కూడా అనుకుంటాం, అరే ఏంటి ఇంత మొత్తం నలిగిపోతున్నాం, ఏంటి ఇంత భయంకరంగా విడవబడుతున్నాం, ఏంటి ఇంత భయంకరమైన శ్రమలు, ఏంటి ఇంత భయంకరమైన ఇబ్బందులు, ఏంటి ఇంత భయంకరమైన కష్టం, ఏంటి ఇంత భయంకరమైన శోధన. కానీ ఈ శోధన తర్వాతనే, ఈ శ్రమ తర్వాతనే, ఈ భయంకరమైన పరిస్థితి తర్వాతనే మనము పడిపోకుండా నిలబడతాం.